హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీడియోలో వచ్చేసి శ్రావణ సోమవారాల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ సోమవారాలు ఎందుకు అంత విశిష్టమైనవో, శివుడు ఎందుకు ఈ రోజున ప్రత్యేకంగా పూజింపబడతాడో తెలుసుకుందాం. పాటించవలసిన నియమాలేంటి, శ్రావణ సోమవారం పూజా విధానం ఏమిటి, ఈ వీడియోలో చివరి వరకు చూడండి. మీ జీవితంలో శివ అనుగ్రహం ఎలా పొందాలో తెలియజేస్తాను. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసం విశిష్టత. శ్రావణ మాసం అంటేనే భక్తులకు పవిత్రమైన కాలం. ఇది జూలై ఆగస్టు మధ్యలో వస్తుంది. ఈ మాసం మొత్తం దైవ ఆరాధన, ఉపవాసాలకు అనుకూలమైన కాలం. ముఖ్యంగా శివుడికి ఈ నెల అత్యంత ప్రీతికరం. ఈ సమయంలో సూర్యుడు కర్కాట రాశిలో, చంద్రుడు శివుని సన్నిధిలో ఉంటారు. అందుకే శ్రావణ మాసం శివుడికి అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఎంతో పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. దాన్ని శ్రావణ సోమవారం అంటారు. శ్రావణ సోమవారాల విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ సోమవారానికి ప్రత్యేకత ఏమిటంటే, ఈ రోజున శివునికి పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయని, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని తెలియజేయబడింది. కన్యలు మంచి వరుడి కోసం పూజ చేస్తారు. దంపతులు సౌభాగ్యం కోసం ఆరాధిస్తారు. సంతానం ఆశించే దంపతులకు కూడా ఇది శుభదాయకమైన కాలమని చెప్పవచ్చు. శ్రద్ధగా ఉపవాసం చేసి జపాలు చేస్తే శివ అనుగ్రహం తప్పక కలుగుతుందని చెప్పబడింది. అలాగే కార్తీక సోమవారాలు చేసినట్లే సోమ శ్రావణ సోమవారాలు కనుక ఆచరించినట్లయితే వాళ్ళ పాపాలు తగ్గిపోతాయట. అలాగే ఈ మాసంలో పాటించవలసిన నియమాలు. ఈ రోజున పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటంటే, ఉదయమే లేచి స్నానం చేయాలి, తెల్ల బట్టలు ధరించాలి, ఉపవాసం చేయాలి, పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలి. శివుణ్ణి పంచాక్షరి మంత్రం అనగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. సాయంత్రం శివాలయంలో దర్శనం చేసుకోవాలి. పచ్చని బిల్వపత్రం, తులసి పుష్పాలతో శివుణ్ణి పూజించాలి. ఇతరులకు సహాయం చేయాలి. పాలు, బియ్యం, నెయ్యి దానం చేయడం చాలా ఉత్తమమైన ఫలితాన్ని కలిగిస్తుంది. అలాగే శ్రావణ సోమవారం పూజా విధానం తెలుసుకుందాం. ఉదయం పూజ శుద్ధంగా శివలింగాన్ని గోమూత్రం లేదా గంగాజలంతో శుభ్రపరచాలి. పంచామృతాలతో అభిషేకం చేయాలి. పంచామృతాలు అనగా పాలు, తేనె, నెయ్యి, పెరుగు, చక్కెర వంటి వాటితో అభిషేకం చేయాలి. బిల్వపత్రం, పుష్పాలు సమర్పించాలి. ఓం నమః శివాయ జం మంత్రం జపం చేయాలి. మహామృత్యుంజయ మంత్రం కూడా జపం చేయాలి. పూజ తర్వాత నైవేద్యాలు, పాలు, పాయసం లేదా శుద్ధంగా తయారు చేసిన మిఠాయిలు సమర్పించాలి. దీపారాధన చేసి శివుని కరుణ కోసం ప్రార్థించాలి. అలాగే కార్తీక సోమవారాలు ఆచరించినట్టే శ్రావణ సోమవారాలు ఆచరించిన వారికి శుభమైన ఫలితాలు కలుగుతాయి. శ్రద్ధగా ఈ సోమవారాలు పాటిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది, శత్రువుల నుంచి రక్షణ, ఆర్థికంగా బలపడతారు, దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది, సంతానం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ సోమవారాల తేదీలు తెలుసుకుందాం. జూలై ఇరవై ఎనిమిదో తారీఖు, ఆగస్టు నాలుగవ తారీఖు, మూడవది ఆగస్టు పదకొండో తారీఖు, నాలుగవ సోమవారం ఆగస్టు పద్దెనిమిదో తారీఖు అయితే వస్తుందండి.
తెలుసుకున్నారు కదండి శ్రావణ సోమవారాలు ఆచరించవలసిన నియమాలు ఏమిటో. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో శ్రావణ శుక్రవారాలు పూజా విధానం, అలాగే వ్రత కథ అన్నీ వీడియో రూపంలో ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.